Hi friends, welcome to our channel. Eluru వచ్చిన పని మీద వచ్చాము. బాగా ఆకలిగా ఉందని చెప్పి ఈ రోబో రెస్టారెంట్కి వచ్చాం. ఆదిత్య ప్రిన్స్ హోటల్ పేరండి. లిఫ్ట్లోకి అయితే మా బంగారం ఎక్కేసింది. హోటల్ అయితే సూపర్గా ఉంది. ఈరోజు స్పెషల్స్ అంటే ఇవన్నీ. హాయ్ ఫ్రెండ్స్, వచ్చాము. ఉల్లిపాయలు, వాటర్ బాటిల్ ఇచ్చారు. హోటల్ అయితే చాలా బాగుంది, డీసెంట్గా ఉంది. ప్రతి ఒక్కరూ రావటానికి వీలుగా ఉంటుంది. రీజనబుల్ రేట్లు, చాలా బాగుంది.
రోబో మనకేనా? ఓకే. రోబో రెస్టారెంట్లో రోబో తీసుకొస్తుంది ఫ్రెండ్స్.
రోబో రెస్టారెంట్లో రోబో ఫుడ్ డెలివరీ చేస్తుంది ఫ్రెండ్స్.
ఒకసారి.
రొటీన్గా ఉండేది చికెన్ లాలీపాప్స్ చెప్పామండి. హాయ్ ఫ్రెండ్స్, లాలీపాప్స్ అయితే బాగున్నాయి, బాగా స్పైసీగా హాట్ హాట్గా ఉన్నాయి. ఇంకా తినటమే లేటు. ఫ్రెండ్స్, బిర్యానీలకి ఆనియన్స్, నిమ్మకాయలు, పెరుగు చట్నీ, షారువా, కుర్మా ఇచ్చారు. బిర్యానీ రావటమే లేటు. ఫ్రెండ్స్, బిర్యానీ తీసుకొని రోబో వస్తుంది. ఫ్రెండ్స్, రెండు ఎగ్స్, బిర్యానీ క్వాంటిటీ కూడా చాలా బాగుంది.
చల్ల.
ఫ్రెండ్స్, బిర్యానీ అయితే నోరూరిపోతుంది. ఒక చెస్ట్ పా ఒక మూడు పీసులు ఇస్తారంట. లెగ్ పీసు, ఇది ఒక పీసు, ఇంకో పీస్ బౌల్లో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, సూపర్గా ఉందండి బిర్యానీ.